దేవుడు తన ఆత్మ చొప్పున మనల్ని నడిపిస్తూ ఉంటాడు. రైట్? మీరు గమనించినట్లయితే మనకి ఆత్మ కనిపిస్తుందా? ఆత్మ మన జీవితంలో కార్యాలు చేస్తుందా? ఆత్మ మన జీవితంలో మనం అనుకున్న పనులు నెరవేరుస్తుందా? మన శారీరకంగా వచ్చే ఆలోచనలు, మనం ఏదైతే ఆలోచిస్తున్నాం, whatever we are thinking, it will only happen in our life. మన జీవితంలో మనం ఏదైతే ఆలోచిస్తూ ఉంటామో అది మాత్రమే జరుగుద్ది. బట్ ఈ ఆత్మకి చెప్పడం ఏంటి, ఆత్మ ఆలోచించడం ఏంటి? So that's what God is saying to us. దేవుడు దాని గురించి ఏం చెప్తున్నాడంటే, నీ శరీరం కంటే కూడా నీ ఆత్మ పైగా ఉండాలి. హల్లెలూయా. నీ శరీరం కంటే కూడా నీ ఆత్మ ఎప్పుడైతే పై స్థానంలో ఉంటుందో, నీ శరీరంలో వచ్చే ఆలోచనలు ఆత్మ ఎప్పుడు అణిచి ఉంచుతుంది. హల్లెలూయా. So that's what I say. మన శరీరంలో చాలా ఆలోచనలు ఉంటాయి, శరీరానుసారమైన ఆలోచనలు. నేను ఒక మంచి పొజిషన్లో ఉండాలి, మంచి స్థితిలో ఉండాలి, నేను ఒక ఇల్లు కట్టుకోవాలి, నేను ఒక కార్ కొనుక్కోవాలి, నేను గోల్డ్ కొనుక్కోవాలి, నేను నా లైఫ్ని ఒక ఉన్నతమైన స్థానంలో బిల్డ్ చేసుకోవాలి. సో నేను దానికోసం నేను పోరాడతాను. ఇవన్నీ నేను తప్పని చెప్పట్లేదు, కానీ అది నీతి న్యాయంగా జరిగించాలి. అది నీతి న్యాయంగా జరిగించిన పక్షంలో నువ్వు జీవితకాలం పోరాడినా నువ్వు దాన్ని సమకూర్చుకోలేవు. రైట్? హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే క్రీస్తును అంగీకరిస్తారో వాళ్ళు ఈ శరీర ఆలోచనల్ని కప్పిపెట్టి ఆత్మకి అధికారాన్ని ఇస్తారు. ఈ ఆత్మకి ఎప్పుడైతే మనం అధికారాన్ని ఇస్తామో, ఈ శరీర క్రియల ద్వారా వచ్చే ప్రతిదీ కూడా అధికారం అనే ఆలోచన కలుగు చేస్తూ ఉంటది. ఈ అధికారంలో మనకి కోపం, అసూయ, గర్వం, కుట్ర, మనం ఇటువంటివి చాలా ఎదుర్కొంటా ఉంటాం. ఇటువంటి చాలా ఆలోచనలు వస్తూ ఉంటాయి. అదే ఎప్పుడైతే నువ్వు ఆత్మకి అధికారాన్ని ఇస్తావో, ఆత్మ వీటన్నిటికీ విరుద్ధమైనది. ఆ అసూయ, కుళ్ళు, కుట్ర, ద్వేషం, పగ, ఈ అధికారానికి లోబడనిది ఆత్మ. వీటిని దరి చేరనివ్వదు. పైగా ఆత్మ ఎల్లప్పుడూ వాదించదు. దట్ ఆత్మ ఏమని చెప్పిద్దంటే, నేను ఎక్కువగా మాట్లాడను, పనిని మాత్రమే చేస్తా. హల్లెలూయా. ఆ ఆత్మ ఎప్పుడైతే పని పూనుకుంటుందో, నువ్వు ఎప్పుడైతే ఆత్మకు చెప్తా ఉంటావో, ఆత్మ ఈ శరీరంలో వచ్చే ఆలోచనల్ని అణిచివేసి ఆత్మ పనిచేయటం మొదలుపెట్టిద్ది. ఆత్మ పనిచేయటం మొదలుపెట్టినప్పుడు చాలా మౌనంగా ఉంటది. ఆత్మ ఆ స్పిరిట్ ఏదైతే ఉందో అది ఎక్స్పోజ్ చేయదు, కానీ వర్క్ మాత్రమే చూపించేది. హల్లెలూయా. మనలో చాలా అధికారపు లక్షణాలు చాలా ఉంటాయి. Because అది ఇప్పుడు ఏర్పరచబడింది కాదు, మనము మన పితరులు అవ్వ ఆదాము దగ్గర ఏర్పరచబడింది. నేను నీకు అధికారాన్ని ఇస్తాను, నేను నీకు ఈ లోకాన్ని మీ ముందుకు తీసుకొచ్చి నిలబెడతాను, మీరు దేవుని కంటే పైగా ఉంటారు. హల్లెలూయా. వాట్ ఏం చెప్పింది? దేవుని కంటే పై స్థానంలో ఉంటారు, దేవుని కంటే హ్యూజ్ పొజిషన్లో ఉంటారు. సింహాసనం దేవునిది కాదు, మీది. ఎందుకు అనంటే ఆ అధికారం అనే పిచ్చి లక్షణం దుష్టుడు పెట్టిన ఒక ఆలోచన. దానివల్ల మనం అధికారం అనే ఆ దాహంతో, అధికారం అనే పిచ్చితో ఈరోజు ఆ అధికారం ఏం చేసిందంటే ధనాన్ని సంపాదించాలి, ధనాన్ని సంపాదించాలి. ఈ ధనం సంపాదించే తరుణంలో మనం నీతి న్యాయంని కోల్పోతాం. సో మన ఇంటిని మనమే పాడు చేసుకుంటున్నాం. రైట్. హల్లెలూయా. ఈ నీ ఆత్మ నీ శరీరం ఎప్పుడైతే ఒకటవుతుందో, నీ ఆత్మకి ఎప్పుడైతే చెప్తావో, నీ ఆత్మకి ఎప్పుడైతే అధికారాన్ని ఇస్తావో, అప్పుడు నీ శరీరంలో ఉన్న ఆ క్రియలు ఏవైతే నీ థాట్స్, నువ్వు ఇల్లు కొనాలనుకుంటున్నావా, కార్ కొనాలనుకుంటున్నావా, లేదా గోల్డ్ సంపాదించాలి, సిల్వర్ సంపాదించాలి, లేదు సమ్ అదర్ థింగ్స్, నేను ఒక హ్యూజ్ పొజిషన్లో ఉండాలి.
నువ్వు నీ ఆత్మతో చెప్తే నీ ఆత్మ అవన్నీ చెయ్యను అని చెప్పట్లేదు, కానీ అవన్నీ కూడా నీకు అధికారాన్ని ఏదైతే నువ్వు ఆశిస్తున్నావో అధికారం, ఆ యొక్క అసూయ, కోపం, ఆ కుట్రతనం ఏదైతే ఉందో వాటిని అన్నిటినీ కూడా అణిచి దేవుని బిడ్డగా మలిచి అవన్నీ కూడా నీ ముందుకు తీసుకొచ్చి పెట్టింది. అవన్నీ కూడా వాటిని చూసినప్పుడు నువ్వు అంత అధికారంగా ఫీల్ అవ్వవు. కానీ దేవుని ఆత్మ నీలో ఉన్నప్పుడు నీ ముఖ కాంతిలో ఆ అధికారం కనపడుతూ ఉంటది. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు మీరు బాగా గమనించినట్లయితే మీ ఆత్మని ఎప్పుడైతే దేవునికి సరెండర్ చేస్తారో ఆ ఆత్మకి నువ్వు చెప్తా ఉంటావు, నేను ఈ లోకంలో ఒక ఉన్నత స్థాయిలో ఉండాలి, యహలోకమందును పరలోకమందును నువ్వు ఇస్తానన్న స్థానాన్ని నేను పొందుకోవాలి. సో యోబు గారికి దేవుడు చాలా అంటే చాలా ఆస్తిని ఇచ్చాడు, చాలా ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చాడు. బట్ ఆయన ఎక్కడా కూడా అధికారం చెలాయించలేదు. పని వారిని సైతం ఆయన ప్రేమించుకుంటా వచ్చాడు. నీ జీవితంలో నువ్వు ఏ అధికారాన్ని అయితే కోరుకుంటున్నావో అధికారం నీకు గర్వాన్ని కలుగు చేసిద్ది, ఆ గర్వం నీకు అసూయను కలుగు చేసిద్ది, అసూయ నిన్ను కుట్రలోకి తీసుకెళ్ళిద్ది, ఆ కుట్ర నీ జీవితాన్ని నాశనం చేసిద్ది. రైట్. ఇది శరీర ఆలోచన. శరీర ఆలోచన ఎప్పుడు కూడా మనిషిని అనారోగ్య పాలు చేస్తూ ఉంటది. ఏ ఫ్రస్ట్రేషన్ అయితే నీలో ఉందో, ఏ కోపం అయితే నీలో ఉందో, ఏ గర్వం అయితే నీలో ఉందో, నువ్వు నీ గురించి ఆలోచించడం మానేసి ఎదుటి వారి గురించి ఆలోచించినప్పుడు నీ జీవితం అంతా కూడా నాశనం చేసుకుంటా ఉన్నట్టే, అనారోగ్య పాలవుతా ఉన్నట్టే. అందుకే దేవుడు చెప్తున్నాడు, ఈ లోకంలో నువ్వు ఒక ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళాలంటే నువ్వు దేవుని బిడ్డగా మార్చబడాలి. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు ఒక స్థాయిలో నువ్వు ఒక దీర్ఘశాంతం కలిగిన వాడు అవుతావు, ఎప్పుడైతే నువ్వు సాత్వికమైన మనసు కలిగిన వాడు అవుతావు, అప్పుడు దేవుడే చెప్తున్నాడు, నువ్వు నాకు లోబడి ఉన్నావు కాబట్టి నీకు తూర్పును గాని పడమర గాని ఉత్తరం గాని దక్షిణం గాని నువ్వు ఎటువైపు చూస్తావో నువ్వు చూసిన దానిలో నీ సంతానాన్ని నేను ఆశీర్వదిస్తాను. హల్లెలూయా. చూడండి, ఎంతో అందమైన మాటలు దేవుడు మనకి చెప్తా ఉన్నాడు. మన ఆత్మని మనం దేవునికి అప్పగించాలి. ఎప్పుడైతే దేవునికి మన ఆత్మను మనం అప్పగిస్తామో అప్పుడు ఆత్మ పూనుకొని మన జీవితంలో మనం చేయాలనుకున్న పనులన్నీ ఎవరితోనో చేయించదు, కానీ నీ శరీర రూపాన్ని క్రియ జరిగిస్తూ ఉంటది. దానికి చిన్న ఎగ్జాంపుల్ నేను మీకు ఇస్తా ఉంటాను. షద్రక్, మేషక్, అబేద్నెగోస్ చెప్పిన మాట, నువ్వు అందరికీ అన్ని ఇయ్యి, మా జోలికి రావద్దు, మేము ఉపవాసం ఉంటాము, నువ్వు పోషించిన వారిని సైనికుల కంటే కూడా మేము ముగ్గురం కూడా బలమైన వారిగా ఉంటాం, తేజోమయంగా ఉంటాం, సుందరంగా ఉంటాం. హల్లెలూయా. చూడండి, షద్రక్, మేషాకు, అబేద్నెగోస్ వారి ఆత్మని ఉన్న స్థానంలోనే దేవునికి అప్పగించారు. ఇప్పుడు నువ్వే పొజిషన్లో ఉన్నావు? అనారోగ్యం పొజిషన్లో ఉన్నావా? నువ్వే పొజిషన్లో ఉన్నావు? బాధలో ఉన్నావా? నువ్వే పొజిషన్లో ఉన్నావు? దీన స్థితిలో ఉన్నావు? నువ్వే పొజిషన్లో ఉన్నావు? బిడ్డలు లేని పొజిషన్లో ఉన్నావా? నువ్వే స్థితిలో ఉన్నావు? ఆ స్థానంలో నువ్వు ఏదైతే ఉన్నావో ఆ స్థానంలోనే నువ్వు నీ ఆత్మని దేవునికి అప్పగించాలి, నీ శరీరాన్ని దేవునికి అప్పగించాలి. ఎప్పుడైతే నీ ఆత్మని శరీరాన్ని దేవునికి అప్పగిస్తావో అప్పుడు దేవుడు వాటిని రెండిటిని కూడా ఒక్కదాన్ని చేస్తాడు. మీన్స్ ఆయన ఆయనకి తగ్గట్టుగా మలుచుకుంటాడు నీ శరీరాన్ని, ఆత్మని. అప్పుడు షద్రక్, మేషాకు, అబేద్నెగో చెప్పిన మాట, మేము ఉపవాసం ఉండి ప్రార్థన మాత్రమే చేస్తాము, నీ వాళ్ళకంటే కూడా మేము బలమైన వాళ్ళగా ఉంటాం. హల్లెలూయా. వారిని వారికి అప్పగించుకున్నారు, దేవునికి అప్పగించుకున్నారు, ఉన్న స్థానంలోనే అప్పగించారు. హన్నా షీలో వచ్చి ఉన్న స్థానంలో దేవునికి అప్పగించుకుంది. తన బిడ్డలు లేని పరిస్థితి, ఉన్న స్థానంలో తన ఆత్మని అప్పగించింది. అప్పుడు దాకా కుళ్ళు, కుట్ర, ద్వేషం, పగతో నిండిపోయి ఉంది. ఎప్పుడైతే తనను తాను తగ్గించుకొని దేవునికి అప్పగించుకుందో తన గర్భంలో నుంచి సమూయేలు ప్రవక్త వచ్చాడు. నీ ఆత్మని నువ్వు దేవునికి అప్పగించుకోవాలి, నువ్వు ఉన్న స్థానంలో అప్పగించావు. నువ్వు అనారోగ్య పాలయ్యావా పర్వాలేదు, నీ ఆత్మని నీ శరీరాన్ని తీసుకెళ్లి దేవునికి అప్పగించు, ఆయన ఆయనకి తగ్గట్టు మలుచుకుంటాడు. హల్లెలూయా. అలాగే నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? నువ్వు ధనం లేని వాడిగా అప్పులు పాలైపోయి కష్ట పరిస్థితుల్లో ఉన్నావా? నీ ఆత్మని దేవునికి అప్పగించు. ఖచ్చితంగా నువ్వు ఉన్న స్థానంలో అప్పగించు. నేను ఉన్నతమైన స్థానంలో పెట్టే బాధ్యత నీ ఆత్మది, దేవునిది. హల్లెలూయా. షద్రక్, మేషాకు, అబేద్నెగోలు అప్పగించుకున్నారు. దాన్ని నమ్మని నెబుకద్నెజర్ నా విగ్రహానికి నేనే మీ దేవుని, నా విగ్రహానికి మొక్కండి. No, it's not possible to bend in front of you, in front of your idol, in front of your statue, because I believe God who has the power on me. మా మీద శక్తి ఉన్న దేవునికి మాత్రమే మేము లొంగుతాం. నీ యొక్క స్టాచ్యూకి, నీ యొక్క విగ్రహానికి మేము మొక్కం, లొంగం, మేము బెండ్ అవ్వం. ఉన్న స్థానంలో వాళ్ళు దేవునికి అప్పగించుకున్నారు. ఏడంతలు అగ్ని పెంచినప్పుడు వాళ్ళు వాళ్ళ శరీరాన్ని, వాళ్ళ ఆత్మని దేవునికి అప్పగించారు కాబట్టి వాళ్ళు అగ్నిలో వేయబడ్డ ఏడంతలు పెంచిన వారికి ఏం కాలేదు. Because వాళ్ళ ఆత్మ మండుచున్న పొద, వాళ్ళ ఆత్మ మండుచున్న మందసం, వాళ్ళ ఆత్మ అగ్నిమయం అయిపోయి ఉంది. వాళ్ళ శరీరాన్ని దేవుడు అగ్నిమయం చేసేసాడు కాబట్టి వాళ్ళ జీవితంలో దేవుడు చేసిన గొప్ప మేలు, ఉన్నతమైన మేలు, ఉన్న స్థానంలో దేవుడికి వాళ్ళు అప్పగించుకున్నారు. ఉన్నత స్థానంలో నెబుకద్నెజరు ముందు నిలబెట్టాడు. నీ దేవుడైన యెహోవా గొప్ప దేవుడు. మోషే తన ఆత్మని దేవునికి అప్పగించాడు. హల్లెలూయా. తన ఆత్మని దేవునికి అప్పగించాడు కాబట్టి తన శరీరం సూర్యకాంతి వలె, సూర్యుని కాంతి వలె తన ముఖం మార్చబడింది. దేవునితో సమానంగా అయిపోయాడు. 40 days, 40 days కొండపైన. నీ జీవితంలో కూడా నువ్వు ఆత్మని నీ దేవునికి అప్పగించుకున్నప్పుడు నీ దేవుడు నిన్ను ఫస్ట్ నీ శరీరాన్ని నలక్కొట్టి నీ ఆత్మని బలపరచి, స్థిరపరచి, అగ్నిమయం చేసి నీ ఆత్మలో మండుచున్న అగ్ని ఆరకుండా ఆయన నీ శరీరాన్ని కూడా దహిస్తూ ఉంటాడు. అప్పుడు నీ జీవితంలో జరిగే కార్యాలు చాలా గొప్పవి. ఉన్న స్థానంలో నువ్వు అప్పగించుకున్న ఉన్నతమైన స్థానంలో ఆయన పెట్టాలని ఆలోచిస్తున్నాడు నీ విషయంలో. హల్లెలూయా. చూడండి, యేసుక్రీస్తు వారు ఆయన దీన స్థితిలో వచ్చాడు. ఉన్న స్థానంలోనే ఆయన ఆత్మని అప్పగించాడు. హల్లెలూయా. 40 days ఆయన నలకొట్టబడ్డాడు. ఎంతో వేదన, ఆయన చుట్టుపక్కల ఏది లేదు, సాతాను చేత శోధించబడుతూ ఉన్నాడు. ఆ 40 days అయిపోయిన తర్వాత కూడా శోధించాడు. నువ్వు నాకు మొక్కితే ఇదంతా ఇస్తాను, నీ దేవుడిని నువ్వు శోధించవలదు, నా వెనుకకు పొమ్ము. రైట్, ఎస్. ఎప్పుడైతే మన ఆత్మని దేవునికి అప్పగిస్తూ ఉంటామో అప్పుడు మనకి ఈ లోకములోనే కాదు అధికారం, పరలోకంలో we have the rights.
మనకు పరలోకంలో కూడా దేవుడు అధికారాన్ని అనుగ్రహిస్తానని చెప్తున్నాడు. నీ ఆత్మతో నువ్వు ఏదైతే మాట్లాడుతున్నావో ఆత్మ చెప్తున్న మాట, నువ్వు అడిగినది నేను ఇస్తాను. నా నామమున మీరు ఇంతకు ముందు ఏం అడగలేదు, కానీ ఇప్పుడు అడగండి. యేసు నామములో నాకు పలానాది కావాలి, నేను పలానా పొజిషన్లో ఉండాలి, ఎవరి ముందు తలదించకూడదు, నాకు జ్ఞానం మాత్రమే కావాలి. I don't bend in front of the money, I don't bend in front of the positions. నేను బెండ్ అవ్వను, నా తల దించను ధనం కోసం, నేను నా తల దించను అధికారం కోసం, అథారిటీస్ కోసం నేను తలదించను. మార్క్ 9:20 చూస్తే, హల్లెలూయా, ఆత్మకి శరీరాన్ని అప్పగిస్తే చూడండి, దెయ్యం పట్టిన వాడిని తీసుకొని వస్తే, మార్కు సువార్త 9:20లో దెయ్యం పట్టిన వాడిని తీసుకొని వచ్చినప్పుడు ఎప్పుడైతే యేసుక్రీస్తుని ఆ దెయ్యం పట్టిన వాడు చూశాడో, ఆ దెయ్యం దగ్గరకు కూడా రాకముందే వానిని విలవిలలాడించి నురగ కక్కించి వెళ్ళిపోయాను. హల్లెలూయా. అంటే యేసుక్రీస్తు వారి ఆత్మ ఎంత ఫైర్తో ఉంది, యేసుక్రీస్తు వారి శరీరం ఎంత ఫైర్తో ఉంది. ఆ శరీరము ఆత్మ ఒకటైపోయింది కాబట్టి దగ్గర దాకా రావాలి అని అంటే ఆ దెయ్యం విలవిలలాడించింది. Are you suffering with any diseases? Are you suffering with any financial issues? నువ్వు నీ జీవితంలో నువ్వు ఏదైనా బాధల్లో ఉన్నావా? అనారోగ్యంతో కానీ ఏ స్థితిలోనైనా సరే ఏదైనా బాధతో ఉన్నావా? నీ ఆత్మని దేవునికి అప్పగించు. నీ ఆత్మ నీ శరీరం దేవుడు ఒకటి చేసి నీ శరీర రూపాన దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి నీ శరీరం ఎప్పుడైతే దేవునికి ఉన్న స్థానంలో అప్పచెప్తావో నీ శరీరంతోనే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. నీ ఆత్మతో నువ్వు మాట్లాడాలి. 1 యోహాను 2:5, ఇప్పుడు ఆ దురాత్మ మీ నుండి దూరం అవుతుందో మీ హృదయంలో వాక్యం నిలబడుతుంది, అప్పుడు మీలో దేవుని ప్రేమ పరిపూర్ణమవుతుంది. ఫస్ట్ మీలో ఉన్న దురాత్మ ఏదైతే ఉందో, శరీరాలోచనలు, అసూయ, కోపం, కుళ్ళు, కుట్ర, ద్వేషం, గర్వం, అధికారం అనే లక్షణాలు మీలో ఉన్నాయో వాటి నుండి మీరు దూరపరచబడండి. ఫస్ట్ అవి మీ ఆత్మకు అప్పగించండి, వీటి నుండి నన్ను దూరపరచమని. అప్పుడు ఎప్పుడైతే అవి దూరం అవుతూ ఉంటాయో వాక్యం మీలో నిలబడుతుంది. వాక్యం మిమ్మల్ని పరిపూర్ణులు చేస్తుంది. వాక్యం మిమ్మల్ని నీతిమంతుల్ని చేస్తుంది. వాక్యం మిమ్మల్ని పరిశుద్ధుల్ని చేస్తుంది. వాక్యం మిమ్మల్ని సంపూర్ణుల్ని చేస్తుంది. హల్లెలూయా. వాక్యం మిమ్మల్ని సంపూర్ణుల్ని చేసినప్పుడు మొదటగా మీరు పొందుకునేవి ఆత్మ ఫలాలు, సంతోషం. దేవుని యొక్క వాక్యం వినటంలో సంతోషం, దేవుని ప్రేమలో సంతోషం, దేవుని గురించి ప్రకటించటంలో సంతోషం, దేవుని సూచక్రియల ద్వారా సంతోషం. ప్రతి దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు బోధించటంలో సంతోషం, ఆత్మలు రక్షించటంలో సంతోషం, విశ్వాసంలో నిలబడటం సంతోషం, దురాత్మలతో పోరాడటంలో సంతోషం. హల్లెలూయా. ప్రతి విషయంలో కూడా, ప్రతి పరిస్థితుల్లో కూడా నీ ప్రతికూల పరిస్థితులన్నీ కూడా నీకు దూరమైనప్పుడు నువ్వు ప్రశాంతంగా నిలబడతావు. అప్పుడు నీకు దేవుడు జ్ఞానాన్ని కలుగు చేసి మొదటగా నీలో నింపేది ఆత్మ ఫలాలు. ఎప్పుడైతే ఈ ఆత్మ ఫలాలు నీ జీవితంలో నింపబడతాయో దేవునిలో నువ్వు చేసే ప్రతి కార్యంలోనూ నువ్వు సంతోషాన్ని అనుభవిస్తూ ఉంటావు. హల్లెలూయా. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ మీ జీవితాలను దేవుడికి అప్పగించండి. మీకు తెలియని విషయం, దేవుని యొక్క మర్మం చాలా గొప్పది. మీ ఆత్మని మీరు దేవునికి అప్పగించండి. ఎప్పుడైతే మీ ఆత్మని మీరు దేవునికి అప్పగిస్తారో అది శరీర క్రియగా దేవుడు చేస్తూ ఉంటాడు. Whatever you are facing in your life, just it's holding on by the flesh. Surrender your spirit to God. Then everything will be happen in your life by your flesh. Spirit will do the miracles. Holy Spirit will do the miracles through your flesh. Then you will be honored in this world. Whatever you are thinking about your life in huge positions, it will be happen in your life. Because you are surrendering your life to Jesus, life to Holy Spirit. As such, everything will be happen in your life through the Holy Spirit. Each and every negative thoughts will be take you in bad conditions.
Every negative thoughts will be take you in down positions. Every positive thoughts, every Holy Spirit thoughts will take you in top positions. Jesus will never fail. He will never leave you. He have your more decisions and plans about you. He is not taking you in molestations way. He is not taking you in negative way. He is not taking you in downstairs positions. He is always thinking you need to stay with your honor position. Hallelujah. So grateful with God. Surrender your life to God, because He is every day, He is giving your life as a new day. Every day is a new day, new life. You are in zero every day. You are in zero condition. Whatever you are feeding in your brain, it is only running in your mind. Whole day it is only running your mind. So, my dear loving brothers and sisters, God is telling to you, surrender your life to your spirit. Surrender your flesh to Holy Spirit. Then Holy Spirit will guide you. Holy Spirit will teach you. Holy Spirit will take you in higher positions. Whatever you are thinking, it will be happen. దురాత్మ ఆలోచనల ద్వారా నువ్వు వెళ్ళకు. దురాత్మ నిన్ను దుష్టుని ఆలోచనల వైపు నడిపిస్తూ, లోకానుసారమైన ఆలోచనల వైపు నడిపిస్తూ నీ జీవితాన్ని నాశనం చేస్తూ ఉంటుంది. హల్లెలూయా. దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానంలో ఉంచడానికి ఎంతగానో ఇష్టపడుతున్నాడు. ఉన్నతమైన స్థానంలోకి తీసుకెళ్ళడానికి ఎంతగానో ఇష్టపడుతున్నాడు. నువ్వు కింద స్థానంలో ఉండాలనేది దేవుని ఆలోచన కాదు. నువ్వు ఉన్నతమైన స్థానంలో ఉండాలనేది దేవుని ఆలోచన. కాబట్టి నీ జీవితాన్ని దేవునికి అర్పించు. నీ జీవితాన్ని దేవునికి అర్పించినంత, నీ ఆత్మని దేవునికి అర్పించినంత నిన్ను ఉన్నతమైన స్థానంలోకి దేవుడు తీసుకొని వెళ్తాడు. హల్లెలూయా. శరీరం క్షయమైనది, ఇది లోకంలో ముగిసిపోద్ది. బట్ దేవుడు చెప్పే మాట, ఈ లోకంలో నీ క్షయమైనది ముగిసిపోయే సమయం లోపు నిన్ను నేను గణపరుస్తాను, నిన్ను నేను విడిచిపెట్టేవాడిని కాను, నీ చేయి పట్టుకొని నడిపించేవాడిని. హల్లెలూయా. దేవుని యొక్క ఆలోచనలు, దేవుని యొక్క ప్రణాళికలు మనం అర్థం చేసుకోలేనివి. ఆత్మానుసంబంధమైన వాడు ఆత్మానుసారంగా నడుస్తాడు, శరీరానుసంబంధమైన వాడు శరీర కోరికలతో నడుస్తూ ఉంటాడు. నీ శరీర కోరికల నిమిత్తం నువ్వు ఏదైతే ఆలోచిస్తూ ఉంటావో, ఆ శరీర కోరికల కోసం నువ్వు పరిగెడతా ఉంటావు. నీ జీవితాన్ని, నీ జీవితం అంతా కూడా నాశనం చేసుకుంటూ ఉంటావు. దేవునికి అర్పించిన నీ ఆత్మని దేవుడే నిన్ను ఉన్నత స్థాయిలో ఉంచుతాడు. హల్లెలూయా. దేవుడిచ్చిన మాటలు దీవించి ఆశీర్వదించి మీ హృదయాల్లో పదిలపరచును గాక. ఆమేన్.